palletoori pillagada పసులగాచే మొనగాడ, పాలు మరచి ఎన్నాళ్ళయిందో. ఓ పాల బుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో. చాలి చాలని చింపులంగి సగము కాలి చల్లగాలి, గోనె చింపు కొప్పెర పెట్టావా. ఓ పాల బుగ్గల జీతగాడ, దానికి చిల్లులెన్నో లెక్క పెట్టావా. తాటి జగ్గల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు, బాటతో పని లేకుంటయిందా. ఓ పాల బుగ్గల జీతగాడ, చేతి కర్రే తోడైపోయిందా. గుంపు తరలే వంపులోకి కూరుచున్నవు గుండు మీద, దొడ్డికి వే దొరవైపోయావా. ఓ పాల బుగ్గల జీతగాడ, దొంగ గొడ్ల నడ్డాగించేవా. కాలువై కన్నీరుగార కండ్లపై రెండు చేతులాడ, వెక్కి వెక్కి ఏడ్చుచున్నావా. ఓ పాల బుగ్గల జీతగాడ, ఎవరేమన్నారో చెప్పేవా. పెందలాడ అమ్మ నీకు పెట్టలేదా సద్దికూడు, ఆకలిగొని అడలుచున్నావా. ఓ పాల బుగ్గల జీతగాడ, అడవి తిరిగి అలసిపోయావా. ఆకుతేళ్ళు కందిరీగలు అడవిలో గల కీటకాదులు, నీకేమైనా కాటు వేశాయా. ఓ పాల బుగ్గల జీతగాడ, నిజము దాచక నాతో చెప్పేవా. మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దుంకి, పంట చేలు పాడు చేశాయా. ఓ పాల బుగ్గల జీతగాడ, పాలికాపు నిన్నే కొట్టాడా. నీకు జీతం నెలకు కొంచెం తాలువరి పిడి కల్తీగాసం, కొలువగా సేరు తక్కువ వచ్చిందా. ఓ పాల బుగ్గల జీతగాడ, తలుచుకుంటే దుఃఖం వచ్చిందా. పాఠశాల ముందు చేరి తోటి బాలుర తొంగి చూసి, ఏటికోయి వెలవెలబోతావు. ఓ పాల బుగ్గల జీతగాడ, వెలుగులేని జీవితమంటావా?